అందరికీ నమస్కారం అండి. నా పేరు దాకేటి ఉమామహేశ్వరరావు. ఈరోజు మనం ప్రపంచ టీబీ వ్యాధి నివారణ దినోత్సవం సందర్భంగా టీబీ వ్యాధి గురించి అవగాహన కార్యక్రమంలో భాగంగా టీబీ వ్యాధి గురించి మనం విపులంగా తెలుసుకుందాం. ప్రపంచ క్షయవ్యాధి నివారణ దినోత్సవం ప్రతి సంవత్సరం మార్చి 24న నిర్వహించబడుతుంది. భయంకరమైన అంటువ్యాధి అయిన టీబీ దేశంలో ప్రతి సెకనుకు ఒక్కరికి సోకుతుందని, ప్రతిరోజు దేశవ్యాప్తంగా 1000 మంది క్షయవ్యాధితో మరణిస్తున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకటించింది. భారత ప్రభుత్వం వారు 1962వ సంవత్సరం నుండి క్షయవ్యాధి నివారణకు ప్రత్యేకమైన చర్యలను తీసుకోవడం ప్రారంభించింది. 1882 మార్చి 24న డాక్టర్ రాబర్ట్ కోచ్ అనే శాస్త్రవేత్త క్షయవ్యాధి కారక సూక్ష్మక్రిమైనటువంటి మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ను మొదటిసారిగా కనుగొన్నాడు. 1982 సంవత్సరంలో అంతర్జాతీయ క్షయ మరియు ఊపిరితిత్తుల వ్యాధుల వ్యతిరేక యూనియన్ రాబర్ట్ కోచ్ క్షయవ్యాధి కారక సూక్ష్మక్రిమిని కనుగొనిన 100 సంవత్సరములు అయిన సందర్భంగా మార్చి 24న ప్రపంచ క్షయవ్యాధి నివారణ దినోత్సవం జరుపుకోవాలని ప్రతిపాదించింది. అయితే సాధారణంగా టీబీ వ్యాధిని గుర్తించడానికి మనము సాధారణంగా టీబీ వ్యాధిలో కనిపించే లక్షణాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. 3 వారాల కంటే లేదా అంతకంటే ఎక్కువ కాలం దగ్గు విడవకుండా ఉండడం, దగ్గు తగ్గకపోవడం, దగ్గుతో పాటు రక్తం పడడం, కఫంలో రక్తపు చారలు కనిపించడం, ఛాతీలో నొప్పి లేదా శ్వాస తీసుకునేటప్పుడు దగ్గుతున్నప్పుడు ఛాతీలో విపరీతమైన నొప్పి రావడం, అనుకోకుండా బరువు తగ్గిపోవడం, విపరీతమైన అలసట ఉండడం, నీరసంగా ఉండడం, సాయంత్రం పూట జ్వరం రావడం, రాత్రిపూట నిద్రలో అధికంగా చెమటలు పట్టడం, ఆకలి తగ్గిపోవడం మొదలైన లక్షణాలను టీబీ వ్యాధిగ్రస్తుల్లో మనం గమనించవచ్చు. అయితే ఈ లక్షణములు కనిపించ